హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు 2BHK కలిగి ఉన్న ఒక హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషన్, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇప్పుడైతే మనం హౌస్ యొక్క ఎలివేషన్ కవర్ చేస్తున్నాం చూడండి. ఎలివేషన్ చాలా బాగా చేయించున్నారండి. వుడ్ వర్క్ కానివ్వండి, అంతా కూడా చాలా బాగా ఉంటుంది. ఇప్పుడైతే మనం హౌస్ యొక్క ఎలివేషన్ కవర్ చేస్తున్నాము చూడండి. మనం మెయిన్ గేట్ ద్వారా అయితే లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇల్లు చాలా బాగా చేయించున్నారండి. వర్క్ కూడా చాలా బాగా చేయించున్నారు. మెటీరియల్స్ కానీ యూజ్ చేసిన మెటీరియల్స్కి చాలా బాగున్నాయండి. మంచి క్వాలిటీ మెటీరియల్ ఉపయోగించారని చెప్పవచ్చు. హౌస్ అయితే చాలా బాగుంటుందండి. ఒక చిన్న ఫ్యామిలీకి సరిపడా ఒక అందమైన ఇల్లు అని చెప్పవచ్చు. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ ద్వారా లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇది అంతా కూడా మెయిన్ డోర్ అండి. చూడండి, టేక్ వుడ్ వర్క్తో చేసింది. డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. హాల్లోకి ఎంటర్ అవుతున్నాం చూడండి. ఒక అందమైన విశాలవంతమైన ఇల్లు అని చెప్పవచ్చు. ఒక చిన్న కుటుంబానికి సరిపడే ఇల్లు అని చెప్పవచ్చు అండి. లోపల వర్క్ సీలింగ్ కానివ్వండి, లైట్స్ కానివ్వండి, చాలా కలర్ఫుల్గా మంచి అందంగా ఉన్నాయని చెప్పవచ్చు అండి. మంచి మెటీరియల్ అయితే ఉపయోగించున్నారు చూడండి. పైన ఫాల్ సీలింగ్ కవర్ చేస్తున్నాం చూడండి. టీవీ యూనిట్, పక్కనే టీవీ యూనిట్ కూడా ఉందండి. ఒక మంచి బడ్జెట్లో ఒక చిన్న కుటుంబానికి సరిపడా ఇల్లు అని చెప్పవచ్చు అండి. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. హాల్లో ఉన్నాం మనము. 2BHK house అండి. 2 బెడ్రూములు, ఒక హాలు, ఒక కిచెన్ ఏరియా, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మనం కవర్ చేద్దాము. డైనింగ్ ఏరియా కూడా ఉంటుందండి ఈ హౌస్కి. ఇప్పుడంతా కూడా హాల్ ఏరియాగా కవర్ చేస్తున్న పైన సీలింగు చాలా చక్కగా ఉంటుందండి హౌస్ అయితే. 2BHK house. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో ఉన్నాము. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 19 అంకణాలండి. కట్టుబడి వచ్చేసి 14 అంకణాల వరకు ఉంటుంది. ఇప్పుడైతే మనం ఇంటి వెనకాల ఉన్న ఖాళీ ప్లేస్ కవర్ చేస్తున్నాం చూడండి. ఇంటి బ్యాక్ సైడ్లో కూడా ఒక వాష్రూమ్ ఉందండి. ఈశాన్య కార్నర్లో కొంచెం ఖాళీ ప్లేస్ కూడా ఉంటుందండి. ఇక్కడంతా కూడా ఖాళీ ప్లేస్ కవర్ చేస్తున్నాం చూడండి.
బ్యాక్ సైడ్లో ఒక గార్డెన్కి ఉపయోగపడే స్థలం కూడా ఉందండి. ఇప్పుడైతే మనం డైనింగ్ ఏరియాలో ఉన్నాము. స్థలం వచ్చేసి 19 అంకణాలండి. కట్టుబడి 14 అంకణాల వరకు వస్తుంది. ఇప్పుడు కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి. ఫ్లోరింగ్ టైల్స్ అయితే చాలా మంచి డిజైన్ టైల్స్ ఉపయోగించారని చెప్పవచ్చు అండి. కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాం మనం ఇప్పుడు. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. ఈ హౌస్ వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి. మంచి బడ్జెట్ అని చెప్పవచ్చు అండి. హౌస్ అయితే చాలా బాగా చేయించుకొని ఉన్నారు. ఇదంతా కూడా బెడ్రూమ్లోకి వచ్చాము. ఇప్పుడు మనం బెడ్రూమ్లో కవర్ చేస్తున్నాం చూడండి. ఇది మాస్టర్ బెడ్రూము, చైల్డ్ బెడ్రూమ్, రెండు బెడ్రూమ్స్ ఉంటాయండి. అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి ధనలక్ష్మీపురం వస్తుందండి. వీడియో ఓవరాల్గా హౌస్ అంతా కూడా కవర్ చేస్తున్నాము. మాస్టర్ బెడ్రూము, చైల్డ్ బెడ్రూమ్, రెండు బెడ్రూమ్స్ ఉంటాయి. ఈ హౌస్ యొక్క లొకేషన్ ధనలక్ష్మీపురంలో వస్తుందండి. మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పవచ్చు. మీరు ఈ హౌస్ కనుక నచ్చితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ను 9494799882ను సంప్రదించవచ్చు. ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి 1 ఇయర్ అయిందండి. Thank you so much for watching friends. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు సేల్స్కి తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much friends. Thank.